ఈరోజు ఆదోనిలో చిరు వ్యాపారులు అంటే తోపుడు బండ్ల మీద పళ్ళు అమ్ముకునే వాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, లేదా చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే వాళ్ళంతా నా దగ్గరికి వచ్చినారు. సార్, మున్సిపాలిటీలో ఇంకా దాంట్లో మున్సిపాలిటీ కట్టాల్సిన డబ్బు తగ్గించండి, ఇబ్బంది పడుతున్నాము అని చెప్తున్నారు. నిజమే, ఒకప్పుడు వీళ్ళు ఎక్కడికో పోవాలి, అక్కడ పోయి అది ఆపనన్నా, ఎక్కడికో పోవాలి, ఎక్కడికో పోయి కూరగాయలు తెచ్చుకోవాలా, పళ్ళు తెచ్చుకోవాలా హోల్సేల్ దగ్గర నుంచి, ఇక్కడ పెట్టుకొని అమ్ముకోవాలా. నేను చాలాసార్లు చూస్తాను, పాపం వీళ్ళు బండి మీద పెట్టుకుంటే ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి బేరం ఆడతారు. అరటి పళ్ళు 100 రూపాయలు అన్నారు అనుకోండి, 50 రూపాయలకి ఇవ్వమంటారు. యాపిల్ పండు 40 రూపాయలు అన్నారు అనుకోండి, ఆ 20 రూపాయలకి ఇవ్వరా అంటారు. పాపం వీళ్ళు బేరం ఆడతారు. అదే మీరు ఇంకొక షాపులో, పెద్ద షాపుల్లోకి వెళ్ళి, ఏసీ షాపుల్లోకి వెళ్ళి మీరు వాళ్ళు ఎంత చెప్తే అంత పెట్టి కొంటున్నామా లేదా, అక్కడ బేరం ఆడుతున్నామా? పాపం మన వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి బేరం ఆడతారు, మన వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఇబ్బంది పెడతారు, మన వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మనం తక్కువ డబ్బులు ఇవ్వాలని ప్రయత్నం చేస్తాం. ఇది కూడా మంచిది కాదు. నేను ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, తోపుడు బండ్లల్లో వస్తువులు కొనండి, తోపుడు బళ్ళల్లో కూరగాయలు కొనండి, తోపుడు బళ్ళల్లో పళ్ళు కొనండి, వాళ్ళు ఏం పెడితే అది కొనండి. వాళ్ళు బతుకు తెరువు కోసం ఏదో చిన్న పని చేసుకుని బతికేవాళ్ళు. రోజు ఒక 500-1000 రూపాయలు వస్తే చాలా గొప్ప విషయం. దాంట్లో అన్నీ పోంగా వాళ్ళకు 100-200 మిగిలినా దాంతో ఎలా కుటుంబాలు బతుకుతారు? ఇది కూడా కీలకమైన అంశమే. కాబట్టి నేను వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి, మీ ఆదాయాన్ని పెంచే పనులు కూడా ఏదైనా చేయాలి. వీళ్ళకు కూడా ఏదైనా మనం ఆదాయాన్ని పెంచే పనులు చేయాలి. వీళ్లకు బీమా రక్షణ, వీళ్ళకందరికీ కూడా నేను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడతాను, ఇన్సూరెన్స్ చేయించాలి. పొరపాటున మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమైనా అయితే మీరు ఇన్సూరెన్స్ చేసుకొని ఉండరు. ఇన్సూరెన్స్ చేసుకుంటే ఒక 2 లక్షలు 5 లక్షల రూపాయలు మీ కుటుంబానికి డబ్బులు వస్తే మీకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది కూడా చాలా సున్నితమైన అంశం. అదేవిధంగా వీళ్ళకందరికీ కూడా హెల్త్కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, ఎందుకంటే రాత్రి పగలు ఎండలో ఉంటారు వీళ్ళు. పాపం ఎండలో ఏదో ఉంటే గొడుగు పట్టుకుంటే పట్టుకుంటారు, లేదా అట్లే ఎండలో నిలబడి చేయాలి. ఎంత ఇబ్బంది చూడండి. ఆ రోడ్డు మీద ఉన్న దుమ్ముకు కానీ, లేకపోతే సరైన టైంలో ఆహారం తీసుకోకపోవడం, సరైన టైంలో మంచినీళ్ళు తాగకపోవడం, వీటన్నింటి కారణాల చేత వీళ్ళ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. తప్పనిసరిగా వీళ్లకు ఆరోగ్యకి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి చెకప్లు చేయించే ఏర్పాటు చేస్తాం. వీళ్ళకంటే మీరు ఈరోజు ఎట్లా వచ్చారు నా దగ్గరికి, అలాగే మీరందరూ కూడా అందరూ ఏర్పడి ఒక 200 మంది 500 మంది ఉంటారు. మీ అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఎక్కడో ఒక చోట, లేదా ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడో ఒక చోట ఉచితంగా మీకు ఆరోగ్యానికి సంబంధించిన చెకప్లు కూడా చేయించాలి. అది కూడా చేసుకోవాలి. ఓ యూనియన్ లాగా ఫామ్ కాండి, ఓ యూనియన్ లాగా తయారవ్వండి. మీ ఆరోగ్యాలకు అందరికీ కూడా, మీ ఆరోగ్యాలు కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ ఈ సందర్భాల్లో. మూడోది అన్నింటికంటే ముఖ్యమైనది వీళ్ళకి సంబంధించినటువంటి ఇళ్ళు. వీళ్ళందరూ పేదవాళ్ళు, పాపం ఎక్కడెక్కడో చిన్న ఎప్పుడో ఉన్నటువంటి ఇళ్లలో ఉంటారు. వీళ్ళు కొంతమంది ఇళ్ళు ఉంటాయి, ఇళ్ళు ఉండవు, బాడిగిళ్ళలో ఉన్నారని చెప్తా ఉన్నారు. వీళ్ళకందరికీ
బాడిగింట్లో ఉన్నారు సార్. ఇల్లే లేదు సార్ మాకు బాడిగింట్లో అదే సార్.
తప్పనిసరిగా ఇల్లులు ఏర్పాటు చేసే బాధ్యత. మనం ఎన్నో చెప్తాం, పెద్ద పెద్ద పథకాలు చెప్తాం. ఈరోజు కూడా నేను సమావేశానికి వెళ్తా ఉన్నాను. రివ్యూ లబ్ధిదారులను అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తా ఉన్నారు, నరేంద్ర మోదీ గారు పలుమార్లు చెప్పారు, ప్రతి పేదవాడికి కూడా సొంత ఇల్లు ఉండాలనే విషయం చెప్తా ఉన్నారు. ఇళ్ళందరికీ ఉన్నాయా లేదని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఉన్నది 500 మంది తోపుడు బండ్లు వాళ్ళు, వీళ్ళని కూడా కాపాడుకోలేకపోతే ఎట్లా, వీళ్ళకు కూడా ఇల్లు ఇవ్వలేకపోతే ఎట్లా? ఇది కూడా ఇంకోటి అంటే అందరికీ కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించిన కార్డులు కానీ లేదా హెల్త్ కార్డులన్నీ కూడా వీటినన్నింటినీ కూడా చూసుకోవాలి. నరేంద్ర మోదీ ప్రభుత్వం 70 సంవత్సరాలు దాటిన అందరికీ కూడా 5 లక్షల వరకు కూడా ఉచిత ఆరోగ్య బీమా ఇస్తుంది. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటే వీళ్ళకి ఏ సమస్య వచ్చినా సరే ఉచితంగా జరిగే అవకాశం. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు సంపాదించేదే 100-200, డాక్టర్ దగ్గరికి పోతే కన్సల్టేషన్కే 400 అయిపోతే, మందులు కొనుక్కోవడానికి ఇంకో 200 అయితే, పొరపాటున ఈ జబ్బులు జ్వరమో ఇంకోటి ఇంకోటి ఏదైనా వస్తే వీళ్ళ కుటుంబాలను ఎవరు కాపాడుతారు? ఇది కూడా కీలకమైన విషయం. వీళ్ళకందరికీ కూడా నేనున్నానని ధైర్యం ఇస్తా ఉన్నాను. వీళ్ళకందరికీ చెప్తా ఉన్నా చాలా స్పష్టంగా. ఈ ఈ అంశం చాలా అంశం, చిన్న చిన్న అంశం. మీరు ఏదైతే నా దగ్గర తీసుకొని వచ్చినారో చాలా చిన్న పని, అదే ఇది కాదు. మీ జీవితాలు బాగుపడడానికి మీరు బాగుండాలి, మీరు మీ కుటుంబాలు బ్రహ్మాండంగా జీవించడానికి దానికి సంబంధించిన మీకు వస్తున్న ఆదాయం విషయంలో అయితేనేమి, లేదా అదేవిధంగా మీరు ఆరోగ్య విషయంలో అయితేనేమి, మీకు ఇళ్ళు దానికి సంబంధించిన వసతులు ఏర్పాటు చేయడంలో అయితేనేమి, మీకు ఉండాల్సినటువంటి ఇన్సూరెన్స్ బీమా విషయం అయితేనేమి, లైఫ్ ఇన్సూరెన్స్ అయితేనేమి, అదేవిధంగా మీ బిడ్డలు చదువుకునే బిడ్డలు అందరికంటే మనం తోపుడు బండ్లు దోస్తా ఉన్నాం, మన బిడ్డలు కూడా తోపుడు బండ్లు దోయలేరు కదా, బిడ్డలు చదివించాలి కదా. బిడ్డలను చదివించుకోవడానికి తగిన ఏర్పాట్లు కూడా చాలా కీలకం. నిన్ననే మనము కొంతమంది ఊర్లో పెద్దలందరితో కూర్చుంటే బ్యాంకులు వాళ్ళు కూడా బ్యాంక్ మేనేజర్లు కొంతమంది చెప్తున్నారు నాకు, ఎవరన్నా చదువుకునేట్లయితే మేము ఆర్థిక సాయం చేస్తాము అని చెప్తా ఉన్నారు. మీరు మీ బిడ్డలు ఎవరన్నా సరిగా చదువుకోలేకపోతే వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం కావాల్సి వస్తేనే ఆ బ్యాంకులు వాళ్ళతో మాట్లాడి కొంత ఏర్పాట్లు చేసే పని చేయాలి. మనం ఇట్లా ఉన్నామని మన బిడ్డలైనా సరే మంచి ఆఫీసర్లు కావాలా, మంచి వ్యాపారాలు చేసుకోవాలా, మంచిగా చదువుకుని ఉద్యోగాలు చేసుకోవాలనే ఆలోచన ఉండాలి కదా. ఇవి కూడా మీరు ఆలోచన చేయాలి. ఇన్ని ఆలోచన చేస్తే తప్పనిసరిగా ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నా సహోదరులందరూ కూడా, వీళ్ళందరూ నా కుటుంబం, వీళ్ళందరూ కూడా వేరే వాళ్ళు కాదు, వీళ్ళంతా నా కుటుంబం. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా కుటుంబం బాగుంటేనే నేను బాగుంటాను, వీళ్ళందరూ బాగుంటేనే నేను బాగుంటాను. వీటిలన్నింటినీ కూడా మనం ఒకసారి కూర్చొని అన్నీ ఆలోచన చేస్తామని వీళ్ళందరినీ కూడా ఇప్పుడు కేవలం ఒక 50-70 మంది వచ్చినారు. ఈసారి తోపుడు బండ్లు ఉన్న వాళ్ళందరినీ తీసుకురండి, ఒకసారి ఒక మీటింగ్ చేసి వాళ్ళకి ఎలా చేయాలి, వాళ్ళ ఆదాయం పెంచే మార్గాలు ఏమిటి, ఉన్న దాంట్లో సర్దుకోవడం కాదు, ఆదాయం ఎలా పెంచుకోవాలి అనే ఊర్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ ఊర్లో ఆదోనిలో ఉన్న ప్రజలకందరికీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నాను, దయచేసి కూరగాయల్ని పళ్ళని తోపుడు బండ్లల్లోనే కొనండి. దయచేసి ఇంకొక రిక్వెస్ట్ కూడా, ఎవరైతే డబ్బులు ఉన్నాయంటున్నారో తోపుడు బండ్లు ఉన్న వాళ్ళకి చిన్న గంపలు పెట్టుకున్న అమ్మలకి అవ్వలకి వాళ్ళ దగ్గర దయచేసి బేరం ఆడద్దండి. 10 రూపాయలు వీలైతే అక్కడ దానం చేసామనుకుందాము, వాళ్ళు 50 రూపాయలు అని చెప్తే 50 రూపాయలు ఇవ్వండి, వీలైతే 60 రూపాయలు ఇవ్వండి, పుణ్యం వస్తుంది మనకందరికీ కూడా. వీళ్ళకి సాయం చేయడం ద్వారా కుటుంబాలని మనం సంరక్షించుకున్నాడు. వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కదా, ఆదోన్లు ప్రతి ఒక్కరి మీద ఉంది. వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత కానీ, వీళ్ళని హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత కానీ, వీళ్ళు బాగుండేలాగా చూడాల్సిన బాధ్యత ఆదోన్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడిది అనే విషయాన్ని నేను తెలియజేస్తూ వీళ్ళందరికీ కూడా నేను ధైర్యంగా ఉండమని చెప్పి నేను వాళ్ళకి చెప్తా ఉన్నాను.
సార్ ఇంకోటి సార్, వాళ్ళ తరపు నుంచి బజార్లో ట్రాఫిక్ అంతరాయం కూడా కలుగుతుంది సార్. మున్సిపాలిటీ నుంచి ఏమైనా తక్కువ రేట్లు షాప్ తొలగిస్తే పెడితే బాగుంటుందని.
కొత్తగా మున్సిపల్ ఈ కొత్త ఏరియాలు వచ్చినప్పుడు వీళ్ళకు తప్పనిసరిగా కేటాయిస్తాం. ఉన్న ఏరియాల్లో కంటే కూడా కొత్త ఏరియాలే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రద్దీగా ఉన్న ప్లేసుల్లోనే తోపుడు బండి పెట్టుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళు రద్దీ
సార్ మేము ఊర్లో తిరిగేవాళ్ళు సార్, ఊర్లోనే తిరిగేవాళ్ళు.
ఇంటింటికి ఇంటింటికి తిరిగావా, ఇంటింటికి
వాన రాని ఇంటింటికి తిరిగేవాళ్ళే సార్ మేము. మాకు ఇంటే ఆడ పెట్టేదే కాదు సార్, ఊర్లో అంతా తిరిగేవాళ్ళే సార్.
మా పెట్టేకి లేదు సార్ బజార్లో,
అంతా సొందులో పోయేది సార్ మాకు,
సొందల్లానే
ప్రతి సందులోకి పోయి తోసుకుంటారు.
రోడ్ పైన లేదు.
వాళ్ళ బాధ చూడండి, ఆలోచన చేయండి,
తొక్కంటే పోవాలి సార్ మేము.
ఇంకోటి సార్, మీరు కరెక్ట్ చెప్పారు సార్, కరెక్ట్ చెప్పారు సార్.
విచిత్రం చూడండి. ఇప్పుడు వీధిలో
500 మిగులుతుంది, ఉదిరి 300 400 పడుతుంది సార్.
అవును సార్, తీసుకుంటారో లేదని నీకేం రాదు.
మీరు ఏడన్నా సొంతలో అడగండి ఉదిరి పడుతుంది మాకు.
బాడికి 150 సార్, ఆటో బాడికి.
ఇంకా ఏం లేదు, మీరు చెప్పినట్ల 300 చేసుకుని తినేవాడు డాక్టర్ పోతే అప్పులు తీయాలమ్మా.
అంతే నిజం.
అట్లా పరిస్థితి ఉంది సార్ మంది.
ఇప్పుడు ఊహించండి, వీళ్ళు వీధిలో పోయి
మరి హమాలి హమాలి చేయాలా? ఇంట్లో పోతాం సార్, ఇంటి ముందర పోయాము.
ఒక్క నిమిషం వీధుల్లోకి పోయి తోసుకుంటా పోతా ఉంటారు. తోసుకుంటా పోతే రోడ్డు బాగాలేదు, గుంతలు ఉన్నాయి, ఎట్లా తోసుకుంటారు చెప్పండి, ఆలోచన చేయండి, రోడ్లు వేయాలి. రెండోది, వీళ్ళందరూ కూడా ఈ ఎండ ఈ మాత్రం ఉందనుకోండి, విపరీతమైన ఎండలో తొయ్యలేరు, పొద్దున సాయంకాలం తొయ్యగలుగుతారు. ఎండలో తోస్తే ఆరోగ్యం దెబ్బతింటది, పోనీ అట్లా కూడా బలవంతంగా తోయాల్సి వస్తుంది. రెండోది, విపరీతంగా వర్షం పడింది, ఏదైనా ఇబ్బంది వచ్చింది, పండగలు వచ్చినాయి, ఇంకో రోజు ఇంకో రోజు వచ్చింది, ఆ రోజు వీళ్ళకి పని ఉండదు, ఆ రోజు డబ్బులు ఎవరిస్తారు వీళ్ళకి? పని చేస్తే తప్ప పూట గడవని ప్రజలు వీళ్ళంతా కూడా. వీళ్ళందరినీ మనం గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి, మామూలు కూడా కాదు, మన గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. వీళ్ళు బాగుంటేనే ఊరు బాగుంటుంది, వీళ్ళు బాగుంటేనే ఊర్లో అభివృద్ధి జరుగుతుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళని ఎక్కడ వీలైతే అక్కడ అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చిన్న సన్నకారు వ్యాపారస్తులకి ముద్రా లోన్స్ అంటే షూరిటీ లేకుండా ముద్రా లోన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది సార్. అలాంటి ఏర్పాట్లు వీళ్ళకి ఏమన్నా?
ఇప్పుడు గతంలో కరోనా సమయంలో గంపలు పెట్టుకొని తోపుడు బండ్లు వాళ్ళకందరికీ కూడా 10,000 రూపాయల చొప్పున అప్పుడు ఇచ్చినారు.
ఇచ్చినారు సార్.
కొంతమందికి చేరినాయి, కొంతమందికి చేరలేదు. అది కట్టి ఉంటే మళ్ళీ ఇంకా అదనంగా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. నేను వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా ఒకరోజు కూర్చుంటాను. వీళ్ళ ఆదాయం ఏమిటి, వీళ్ళు ఎలా ఇప్పుడు మహిళలు కనుక్కోండి, మహిళా సంఘాలు ఉన్నాయి, పొదుపు సంఘాలు ఉన్నాయి. పొదుపు సంఘాల ద్వారా వాళ్ళు పొదుపు చేసుకొని లోన్లు పెంచుకుంటూ పెంచుకుంటూ వాళ్ళు ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళకి ఎందుకు ఉండకూడదు అంటాను నేను. వీళ్ళకు కూడా పొదుపు సంఘాలు లాంటివి ఏర్పాటు చేసి బ్యాంకుల
ఇప్పుడు రైతులకు ఉన్నాయి సార్, ఒక 10 మంది కలిసి గ్రూప్ కలిసి రైతు సంఘాల ద్వారా
సహకార సంఘాలు ఉన్నాయి, రైతు సహకార సంఘాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అదేవిధంగా ఈ చిన్న ఇప్పుడు రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళు, అంటే ఏ పూట పని చేయడం ఆపేస్తే, పొరపాటున ఒంట్లో బాగలేదని ఆ రోజు పని ఆపేశారనుకోండి, వాళ్ళకి ఆ పూట గడవదు. తప్పనిసరిగా జ్వరం ఉన్నా, కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా తప్పనిసరిగా తోయాల్సిందే కదా దాన్ని. వీళ్ళు లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా తోయాలి, లేకపోతే ఇల్లు ఎట్లా గడుస్తుంది? ఆ రకమైన స్థితిలో ఉన్నవాళ్ళు వీళ్ళకు కూడా తప్పనిసరిగా ప్రభుత్వం, నేను ఒకసారి మళ్ళీ కూర్చుంటాను వీళ్ళతో, కూర్చొని వీళ్ళకు కూడా ఒక సహకార సంఘాన్ని ఏర్పాటు చేసి, వీళ్ళకు కూడా గ్రూపుల్లాగా ఏర్పాటు చేసి బ్యాంకులను అటాచ్ చేస్తే వీళ్ళు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం. దాంట్లో ఏదైనా నేను మాట్లాడతాను, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం మనతో మాట్లాడి సబ్సిడీలు ఇప్పిస్తాను దానికి. ఇవన్నీ కూడా దీర్ఘకాలిక అంశాలు, ఈ రోజుకి ఈ రోజు జరిగేవి కాదు. ఈ దీర్ఘకాలికంగా ఈ 5 ఏళ్లలో నేను పెట్టుకున్న ప్లాన్స్ ఇవన్నీ కూడా రాత్రి రాత్రికి చేయలేం, ఎందుకంటే నువ్వు ఈ రోజు ఇట్లా అంటే చేయగలుగుతావా? కానీ ఈరోజు వచ్చినారు, మొదలు పెట్టినాము, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి అట్లా కూర్చుంటూ ఆఫీసర్లతో మాట్లాడుతూ రాబోయే సంవత్సరాల్లో ఇవన్నీ చేస్తాను. బట్ ఇది ఏంటంటే, ఇది వీళ్ళని కాపాడుకోవడం నా ఒక్కడి బాధ్యతే కాదు, ఊర్లో ఉన్న ప్రజలందరి బాధ్యత అని గుర్తు చేయడానికి నేను ఎప్పుడు ముందుంటాను. దయచేసి వస్తువులన్నీ వీళ్ళ దగ్గరే కొనండి, ఒక రూపాయి ఎక్కువ పెట్టన్నా కొనండి.
సార్, ఇక్కడ మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాల్లో ఇలాంటి వీధుల్లో తిరిగే తోపుడు బండ్ల వాళ్ళది సుంకం 10 రూపాయలు వేసింది పూర్తిగా ఎత్తేసారు సార్ మున్సిపాలిటీ. మన ఆదోనిలో మాత్రం ఈ రోజు 5 రూపాయలు పెంచినారని ఇక్కడ దాకా ఈ రోజు రావడం జరిగింది సార్.
క్లారిటీ ఉందమ్మా నాకు. ఎందుకంటే సాధారణంగా పన్నులు కట్టే విషయంలో అమ్మా, ఇప్పుడు ఆదోని మున్సిపాలిటీలో పన్ను రాబడి తక్కువగా ఉంది, మున్సిపాలిటీలో అవసరాలు ఎక్కువగా ఉన్నాయి. మున్సిపాలిటీలో అందరూ అడుగుతారు. ఇప్పుడు నేను తిరుగుతున్నా కదా, పొద్దున్న లేచి నేను రోడ్ల మీద తిరుగుతా ఉన్నా, సాయంకాలం తిరుగుతాను, ప్రతి ఒక్కరు అడుగుతారు, సార్ ఇక్కడ రోడ్డు వేయించండి అంటారు, మా కొళాయి ఇవ్వండి అంటారు, మాకు కాలువ వేయండి అంటారు, గుంతలు పొడిచండి. ఇవన్నింటికీ డబ్బు కావాలి. డబ్బు ప్రభుత్వం నుంచి కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ వసతులన్నీ వాడుకుంటున్నారో, నీటి కుళాయిలో పన్ను కడతారు, ఇంటి పన్ను కడతారు, ఖాళీ ప్లేస్ పన్ను కడతారు, రకరకాల పన్నుల ద్వారా తీసుకునే డబ్బుల్ని వీళ్ళకి ఖర్చు పెడతా ఉంటాం మళ్ళీ కూడా. అందువల్ల ఎప్పుడో 5 రూపాయలు, మళ్ళీ 10 రూపాయలు, 15 రూపాయలు ఇట్లా పెంచుకుంటూ కొద్ది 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 కొద్దిగా వాళ్ళ ఉద్దేశం ఏంటి, వీళ్ళ ఆదాయం పెరుగుతుంది కాబట్టి కొంత పెంచాల్సిన బాధ్యత ఉంది అనే ఆలోచన చేస్తారు. సహజమే అది. మొత్తం అన్నీ మన ఉదాహరణకు ఏమీ లేదు, అందరికీ ఫ్రీ, అందరికీ ఫ్రీ, అందరికీ ఫ్రీ అనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమైంది? చివరికి పూర్తిగా చేతులెత్తి రాష్ట్ర ప్రభుత్వం సర్వనాశనం చేసింది. మీరు ఒకటి ఆలోచన చేయండి అమ్మా. ఇప్పుడు మీకు అందరికీ అడుగుతున్నా చూడండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ అని పోయి అప్పులు తెచ్చినాడు. ఒక్కొక్కరు మీ అందరి తలకాయ మీద కూడా 2 లక్షల రూపాయలు అప్పు ఉంది తెలుసా మీకు అని అడుగుతా ఉన్నా.
చేసినాడు సార్.
నువ్వు అనుకుంటావు, ఏ నేను తీసుకోలేదు సార్ బ్యాంకులో ఇచ్చి అంటాడు ఈయన కదా. ఈయనంటే my నైలియా my కాసేలియా 2 లాఖ రూపాయలు అంటాడు. అరే భాయ్ ఆప్ నైలియే భాయ్ సాబ్, మీరు తీసుకోలేదు అప్పు, కానీ జగన్మోహన్ రెడ్డి మీ తలకాయ మీద తెచ్చేసాడు అప్పు, మీరు కట్టాల్సిందే.
సార్ బజార్లో పోతే ఎక్సెల్ బండి మీద ఫైన్ వేసినాడు సార్.
మీరు
ఎక్సెల్ బండి మీద కూడా ఫైన్ వేసినాడు. బండి తప్పు చేసుకుపోతే స్కూటర్ మీద ఎక్సెల్ బండి.
దీని మీద ఎక్సెల్ బండికి కూడా ఫైన్లు వేసారట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన దుర్మార్గం అదే, ప్రజలకు చూపించడానికి అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ అన్నాడు, కానీ లోపల బాధేస్తా వచ్చినాడు. అందరికీ ట్యాక్సీలు వేసి అందరికీ భయంకరంగా చేసి అప్పులు తెచ్చి మన ఎత్తున కుచ్చుటోపి పెట్టి ఈరోజు ఏమి చేయలేని పరిస్థితికి చేరుకున్నాడు. అర్థమైందా? కాబట్టి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలి. కానీ ఏది ఉచితంగా రాదు అన్న విషయాన్ని వీళ్ళు కూడా అర్థమయ్యే ఉంటుంది కదా.
కరెక్ట్ సార్, మీరు చెప్పండి. లేదు లేదు, మేము ఏమంటున్నాము సార్, బండి వస్తున్నాము కదా, వాళ్ళకి కూడా వద్దండి. మా గ్రూప్ వాళ్ళకి కూడా ఎంత ఎత్తున్నాం సార్. ఇప్పుడు వేరే ఊర్లో లేవు సార్, మా 10 రూపాయలు ఇస్తాం, లేని లేదు. ఇప్పుడు 20 రూపాయలు ఏదైనా లేదా బండి తేవద్దు అది చెప్తున్నారు. మనం రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మీకోసం చేస్తాం రిక్వెస్ట్.
న్యాచురల్గానే కొంచెం నేను మున్సిపాలిటీ వాళ్ళతో కూడా మాట్లాడతాను.
10 రూపీస్ ఇస్తాం సార్, 10 రూపీస్ ఇస్తాము.
నేను వీళ్ళ ఒకటే చెప్తాను, ఎవరికైతే గిట్టుబాటు అవుతుందో వాళ్ళు ఇవ్వండి, గిట్టుబాటు కాని వాళ్ళ దగ్గర మీరు బలవంతం చెయ్యొద్దు అని చెప్తాను ఆఫీసర్లకి. టెన్షన్ పడకండి, ఏమి నేనున్నాను కదా, నేను ఇన్ని ఇన్ని
మేము నమ్మకం మీద వచ్చాం సార్, మేము నమ్మకం మీద వచ్చాం మేము అంతే.
కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయాలి,
సార్, వీళ్ళు కొంతమందికి అది స్ట్రీట్ వెండర్స్ ఐడి కార్డులు ఉన్నాయి సార్.
మీ ఎంత ఏమో 10 రూపాయలు చేయడం మాకు ఏమొద్దు సార్.
దానికి భవిష్యత్తులో వీళ్ళకి ఏమైనా స్థలం కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం నుంచి ఉంది సార్.
తప్పనిసరి చేయాలండి. వీళ్ళు అని అందుకని అడిగాను రాగానే, మీకు యూనియన్ ఉందా అని అడిగినాను. సార్ లేదు యూనియన్. తప్పనిసరిగా మీరు కూడా అందరూ కలిసి ఓ రోజు మీటింగ్ పెట్టాలా, ఎంతమంది ఉంటే అంతమంది.
అదే పిఎం స్వానిధి కింద కొంతమంది లోన్ తీసుకున్నారు సార్, వాళ్ళు కట్టినారు కూడా, దాన్ని ఇంకా పెంచి లేదు, ఇంకా బెనిఫిట్స్ రావాల్సిన బెనిఫిట్స్ రాలేదు.
వీళ్ళకు అంటే మామూలుగా ఏమవుతుందంటే పేదవాళ్ళు కదా, పని చేసుకోనికి వెళ్ళిపోతారు కదా, వీళ్ళకు ఎలా దాన్ని రోల్ చేసుకోవాలో, ఎలా పెద్ద లోన్స్ తెచ్చుకోవాలో తెలియదు పాపం. అవగాహన తక్కువగా ఉంటుంది. అవగాహన పెంచాల్సిన అవసరం మన మీదే ఉంటుంది, ఆఫీసర్ల మీద ఉంటుంది.
బ్యాంకులు కూడా ఏమంటే టర్నోవర్ చేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు కానీ చిన్న సన్నకారుల్ని కేర్ చేయరు. అందుకైతే వీళ్ళని పట్టించుకోరు.
అట్లా కూడా కరెక్టే, బ్యాంకులు కూడా తప్పు ఉంది, నేను కాదన్ను. ఇప్పుడు మహిళా సంఘాలకి ఇస్తున్నారు కదా, నేను అర్థమైందా?
ఇస్తున్నారు. అది కరెక్టే. అవును,
అది ఒక దాని ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే ఎవరైనా సరే లోన్లు ఇస్తారు.
మీరు అన్నట్టు గ్రూపులు వైడ్ చేస్తేనే
ఒకరే ఈయన పోయినాడు అనుకో, ఎవరు ఓ 10 మంది కలిసి మేము ఇలా చేసుకుంటామంటే, ఈ రకమైన వ్యాపారం చేసుకుంటామంటే 10 మంది కలిపి లోన్ ఇస్తారు, దాన్ని వీళ్ళు పంచుకొని వ్యాపారాన్ని బిల్డ్ చేసుకోవాలి. అదే కదా సహకార సంఘ కాన్సెప్టే అది కదా. కాబట్టి ఇవన్నీ కూడా చేద్దామండి తప్పనిసరిగా. ఇప్పుడే వచ్చినారు వీళ్ళు, వీళ్ళ సమస్యలు వింటా ఉన్నాను, నాకు తెలిసింది కూడా చెప్తాను. వీళ్ళు ఏం అడగకపోయినా ఎన్నో విషయాలు చెప్తున్నాను వాళ్ళకి. అవునా కదా, ఇవన్నీ అడగలే మీరు కదా. ఇవన్నీ అడగకపోయినప్పటికి కూడా కాబట్టి వీళ్ళందరికీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటాం, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. ఏమప్పా?
Thanks sir.
Photo sir.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.